హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. Andhra Pradesh Palasa దగ్గర కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట గురించి ఇప్పటికే మీ అందరికీ తెలుసు. అఫీషియల్గా అందిన సమాచారం మేరకు తొమ్మిది మంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళలో ఎనిమిది మంది మహిళలు ఉన్నారు, ఒక పదమూడేళ్ల బాలుడు ఉన్నారు. ఇది ప్రమాదం అంటే నేనైతే ప్రమాదం అని అనను, ఇది పూర్తిగా మానవ తప్పిదం. చాలామంది దీని గురించి మాట్లాడుతున్నారు, ప్రభుత్వాలని విమర్శిస్తున్నారు, ప్రభుత్వం సౌకర్యాలు కల్పించడంలో ఫెయిల్ అయింది అని మాట్లాడుతున్నారు. కొంతమంది ఇది దేవ దేవాదాయ శాఖ ఆలయం కాదు కాబట్టి, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు కాబట్టి, ప్రైవేటు నిర్వాహకులది కాబట్టి వాళ్ళది తప్పని ఇంకొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వానిది తప్ప లేదు, ఆ దేవస్థానాన్ని మెయింటైన్ చేస్తున్న పాండ్యా అనేటువంటి ఒక ప్రైవేటు నిర్వాహకులది తప్ప, అంటే వీరిద్దరి తప్పు కంటే కూడా అక్కడికి వెళ్ళినటువంటి భక్తులది ఎక్కువ తప్ప అని నేను భావిస్తున్నాను. నా అభిప్రాయం ఇది. అక్కడికి వెళ్ళిన జనాలదే తప్పు ప్రధానంగా. ఎందుకంటే ఏకాదశి రోజు దేవుణ్ణి దర్శించుకోకపోతే ఏదో జరిగిద్ది. శనివారమే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఈ క్షణం ఈ నిమిషం దైవ దర్శనం అయిపోవాలి, తొందరగా అయిపోవాలి, తొందరగా తొందరగా తొందరగా. ఈ రోజే కావాలి, ఇప్పుడే కావాలి. ఈ రోజు జరిగితేనే దైవ దర్శనం మనకు పుణ్యం వస్తుంది. రియాలిటీ ఏంది? అక్కడికి ఎంతమంది జనాలు వచ్చారు, అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఎంత, ఎవరికి రియాలిటీతో సంబంధం ఉండదు. రియాలిటీ కంటే భిన్నంగా అక్కడ దైవ దర్శనం తొందరగా అయిపోవాలి, అది కూడా ఆ రోజు ఆ నిమిషం ఆ క్షణం అయిపోవాలి అంతే. అలా అయితేనే పుణ్యం వస్తుంది. ఇది చాలామందిలో ఉండే భావన. నేను మూడు సంఘటనలు చెప్తాను. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి నాడు జనవరిలో జరిగినటువంటి ప్రమాదం తొక్కిసలాట. అప్పుడు ఆ ప్రమాదంలో ఆరుగురు ఏమో చనిపోయారు, సబ్జెక్టు కరప్షన్. తర్వాత సింహాద్రి అప్పన్న ఆలయంలో జరిగిన తొక్కిసలాట చందనోత్సవం సందర్భంగా ఆ రోజు అంతే ఐదారుగురు చనిపోయినట్టు గుర్తు నాకు. సబ్జెక్టు కరప్షన్ ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఒక తొక్కిసలాట విషాదం, ఈరోజు తొమ్మిది మంది చనిపోయినట్టు సమాచారం అందుతుంది. అంటే మూడు చోట్ల కూడా చందనోత్సవం రోజు అప్పన్న స్వామి దర్శనం కోసం, వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం, ఇక్కడ కూడా కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు శుద్ధ ఏకాదశి, అందులో శనివారం. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు దర్శనం అయిపోవాల్సిందే అనేటువంటి ఒక కోరిక మేరకు పెద్ద ఎత్తున అంచనాకు మించి వచ్చిన జనం. ఆలయం కట్టి అంటే పన్నెండు ఎకరాల ప్రదేశంలో ఇరవై కోట్లతోటి ఆలయాన్ని నిర్మించారట. ఆ నిర్మించినటువంటి నిర్వాహకులు అతని గతంలో ఏదో తిరుపతి దర్శనానికి వెళితే సరిగా దర్శనం కాలేదనే కారణం చేత అక్కడ అలిగి ఇక్కడ అలాంటి ఆలయాన్ని నిర్మించారనే కారణం చేత నిర్మించారట. ఒక మినీ తిరుపతి ఆలయం మన దగ్గరికి వచ్చిందనే కారణం చేత భక్తుల్లో వచ్చిన మౌత్ టాకు అందులో ఈ ఆలయం కట్టిన తర్వాత వచ్చినటువంటి తొలి ఏకాదశి కావటం, కార్తీక మాసంలో తొలి ఏకాదశి కావటం వల్ల, అందులో శనివారం ఏకాదశి రావటం వల్ల పెద్ద ఎత్తున జనాలు చేరుకున్నారు. అంచనాకు మించి జనాలు వచ్చారు. అయితే నాకు ఇక్కడ అర్థం కాని పాయింట్ ఏంటంటే, ఏకాదశి రోజే దైవ దర్శనం జరిగితే మంచి జరిగిద్దని చెప్పింది ఎవరు? శనివారమే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పింది ఎవరు? ఏ పురాణంలో ఉంది? ఏ వేదంలో ఉంది? చెప్పండి ఒకసారి. ఒక్కసారి మీరు వేదాలను చదవండి, భగవద్గీతను చదవండి, పురాణాలని చూడండి, లేదు పండితులను అడిగి తెలుసుకోండి. శనివారం రోజే వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలని ఏ శాస్త్రం చెప్తుందో చెప్పండి. దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి ఒక రకమైనటువంటి ఏమంటారు కండిషన్. ఎందుకు పెద్దవాళ్ళు ఇలా మనకి అలవాటు చేశారు అంటే, వారంలో ఒక్కరోజైనా భక్తితోటి భయంతో ఉండాలి, పూజలకి దగ్గరగా ఉండాలి, ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. అందులో ఆరోగ్యానికి కూడా వారంలో ఒకరోజు ఉపవాసం ఉంటే మంచిది. వారంలో ఒకరోజు దేవుడి గుడికి పోతే మంచిది, మనసుకు శాంతి కలిగింది. ఆరోగ్యానికి ఉపవాసం ఉంటే మంచిది వారంలో ఒకరోజు, మనసుకు శాంతి కలగటానికి వారంలో ఒకరోజు దేవుడి గుడికి పోతే మంచిది. ఇలా కారణం చేత ఒక్కొక్కళ్ళు ఒక్కో దేవుడికి భక్తులుగా ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇష్టదైవాలకు అనుగుణంగా ఒక్కొక్క రోజుని పెద్దవాళ్ళు పెట్టారు. అంటే శివుడికి సోమవారం ఇష్టమని, ఆంజనేయుడికి మంగళవారం ఇష్టమని, అయ్యప్పకి బుధవారం ఇష్టమని, సాయిబాబాకి గురువారం ఇష్టమని, లక్ష్మీదేవికి శుక్రవారం ఇష్టమని, వెంకటేశ్వర స్వామికి శనివారం ఇష్టమని ఇలా పెట్టారు. సరే, ఆదివారం అందరూ ఎక్కువ నాన్ వెజ్ ప్రియులే ఉంటారు కాబట్టి ఆ రోజు అమ్మవారిది పెట్టారు. ఆ రోజు సహజంగానే శాంతి కోసం మాంసాహారం తినొచ్చు అని కూడా చెప్తారు. సరే, ఏదేమైనా మిగతా రోజుల్లో దేవుడికి ఒక రోజు పెట్టడానికి ఉన్న కారణం ఇది. అంతే తప్ప శనివారం మాత్రమే వెంకటేశ్వర స్వామికి ఇష్టం, శనివారం వచ్చి దర్శనం చేసుకుంటేనే పుణ్యాలు వస్తాయి, వరాలు వస్తాయి అని కాదు. ఇది ఒక పిచ్చి నమ్మకం అయిపోయింది, మూఢనమ్మకం అయిపోయింది. పెద్దవాళ్ళు రే ఒకరు వారంలో ఒక రోజు ఉపవాసం ఉండు అంటే ఎవరు వింటారు చెప్పండి? వారంలో ఒక రోజు గుడికి పో అంటే ఎవరు వింటారు చెప్పండి? పలానా రోజు దేవుని దర్శనం చేసుకుంటే నీకు మంచి జరిగిద్దిరా అని చెప్తే కొంత వింటారు, భయం కొద్దో భక్తి కొద్దో వింటారు. అలా దేవుడితో లింకు పెట్టి మంచిని మనతో చేపించడం కోసం పెద్దవాళ్ళు పెట్టినటువంటి కండిషన్ అనుకోవచ్చు, సాంప్రదాయం అనుకోవచ్చు, ఏదో ఒకటి. ఈ సాంప్రదాయము కండిషను తెలియక మనం తప్పుగా అర్థం చేసుకొని, మూఢత్వంలోంచి అర్థం చేసుకొని శనివారం వెంకటేశ్వర స్వామిని చూడాల్సిందే, ఏకాదశి రోజు దర్శనం కావాల్సిందే. ఏకాదశి రోజు దర్శనం కాకపోతే, శనివారం రోజు దర్శనం కాకపోతే కొంపలు మునిగిపోతాయి, ఉన్న ఆస్తులన్నీ కరిగిపోతే జీవితం మొత్తం వృధా అయిపోతుంది అన్నట్టు ఆ ఫీలింగ్లో వెళ్ళి నిజంగా జనంలో ఇది బాగా పెరిగిపోతుందండి. బాధ అనిపిస్తూ ఉంది. వరుసగా జరుగుతున్న తొక్కిసలాట్లు ప్రతి చోట జనాల ఆతృతే కారణం. ప్రభుత్వాలను తప్పుపట్టడానికైనా, నిర్వాహకులను తప్పుపట్టడానికైనా ఇప్పుడు తిరుపతికి జనాలు పెరుగుతున్నారు, కానీ తిరుపతి ప్రదేశం పెరగదుగా, తిరుపతి ప్రదేశం పెరగదుగా. అందులో ఇప్పుడు పర్టికులర్గా ఈ ఆలయంలో అయితే అక్కడ ఉన్న వాళ్ళంతా దాదాపు లోకల్ వాళ్ళే, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళే. అక్కడ జనాలు క్రౌడ్ ఉన్నప్పుడు ఇవాళ దర్శనం కాదులే మరొక రోజు వద్దామని అనుకోవచ్చు ఎవరైనా.
అసలు ఎంట్రీ పాయింట్లో నుంచి ఎంట్రీ కావటానికి కూడా అవకాశం లేకపోతే ఎగ్జిట్ పాయింట్లో నుంచి కూడా ఎంట్రీ అవుతున్నారట. ఎగ్జిట్ పాయింట్ ఎందుకు పెడతారు? లోపల దర్శించుకున్న వాళ్ళు బయటికి రావడానికి పెడతారు. కానీ దాంట్లో నుంచి ఎంట్రీ కోసం ఎగబడ్డారట. వీళ్ళు వాళ్ళు తోసుకోవటం వల్ల జరిగిన తొక్కిసలాట ఇది. ఒకరినొకరు తోసుకోవటం, పైనుంచి కింద పడ్డారు. దేవాలయం కొద్ది ఎత్తులో ఉంది, ఎత్తులో నుంచి కింద పడ్డారు, ఊపిరాడక చనిపోయారు అనేటువంటి వార్త అయితే నాకు అందుతుంది. ఇంకేదైనా అప్డేట్ ఉంటే అది కూడా చెప్తాను. కానీ ఏదేమైనా జనాల ఆతృత అనేది కామన్ పాయింట్. ఇక్కడ మన ప్రభుత్వాలను తప్పట్టినా, ప్రైవేట్ నిర్వాహకులను తప్పట్టినా, దీంట్లో రాజకీయాలు మాట్లాడుకున్నా ఇదంతా వృధా అండి. ఏదో మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుకోవటం తప్ప ఇది కాదు. మన తప్పుని మనం తెలుసుకోగలగాలి. ఎవరో రావాలి, సౌకర్యాలు కల్పించాలి, సెక్యూరిటీ ఇవ్వాలి, ఇది ఇది మాత్రమే కాదు. సరే, ఓకే, ప్రభుత్వాలు సౌకర్యాలు చూడాలి, లేదు ఆ దేవస్థానాన్ని మెయింటైన్ చేసే వాళ్ళు సౌకర్యాలు చూడాలి, ఇదంతా బాగానే ఉంది. కానీ మనం మన వైపు నుంచి ఉన్న మిస్టేక్ని, మన జనాల వైపు నుంచి ఉన్న మిస్టేక్ని మనం ఆలోచించకుండా ఉంటే ఎలా చెప్పండి? నేను మళ్ళీ చెప్తున్నాను, పలానా దేవుడికి పలానా రోజు అనేది ఉండదు, దేవుడికి పలానా ఇష్టం అనేది ఉండదు. దేవుడు రంగు, రుచి, వాసనలకి దూరం. మన పురాణాల్లో అది ఉంది, కావాలంటే చదవండి. ఎవరికి మన భగవద్గీత చదివే టైం ఉండదు, మన శాస్త్రాలు చదివే టైం ఉండదు, మన వేదాలు చదివే టైం ఉండదు, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాన్ని అర్థం చేసుకునే టైం ఉండదు. ఎందుకు దేవుడు నమ్ముతారంటే దేవుడు ఏదో ఒకటి ఇస్తాడనే కారణం చేత నమ్ముతారు అంతే. పలానా రోజు పోతే దేవుడు ఏదో నేను కోరుకున్న కోరికను తీరుస్తాడనే కారణం చేత పోతారు అంతే. చాలామంది, అంటే అందరినీ నేనేం తప్పు పట్టదలుచుకోవట్లేదు, చాలామంది భక్తులు నిష్టగా పూజించే వాళ్ళు ఉంటారు, నేను కాదని చెప్పట్లేదు, అందరినీ ఒకే ఘాటిని కట్టట్లేదు. కానీ జనాల మైండ్ సెట్ జనరల్గా నేను చెప్పే, జనరలైజ్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దీనికి ఎవరైనా హట్ అయితే I'm very sorry. కానీ నా బాధల్లో ఏంటంటే, ఇప్పుడు ఈ తొమ్మిది మంది చనిపోతే తొమ్మిది కుటుంబాలు అగాధంలో కిరికిపోయినట్టేగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, నారా లోకేష్ గారు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, అవసరమైతే ఎవరైనా పరిహారాలు ప్రకటిస్తారు ప్రభుత్వాల తరఫున. కానీ ఏ పరిహారాలు ప్రకటించినా చనిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారా? ఎవరు ఓదార్చినా అది నాలుగు రోజుల కంటి తుడిపి అవుతుంది తప్ప చనిపోయిన వాళ్ళు వస్తారా? వాళ్ళు ఇచ్చిన డబ్బులు కరిగిపోతాయి, కానీ ప్రాణాలు తిరిగి రావు. పరిహారాలు ఇచ్చినా సరే ఆ పరిహారాలు పలహారం లెక్క కరిగిపోతాయి, కానీ మనిషి తిరిగి రాడు. ఈ వాస్తవాన్ని గ్రహించండి, దయచేసి ఈ వాస్తవాన్ని గ్రహించండి. నేను చెప్పిన దాంట్లో తప్పని మీకు అనిపిస్తే దయచేసి అడుగుతున్నా, తప్పైనా ఒప్పైనా నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తున్నా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.